హాయ్, welcome to మన నెల్లూరు రుచులండి. ఈరోజైతే నేను మనం నార్మల్గా చేసుకునే వంకాయ బజ్జిని మన వెనకటి తరాల వాళ్ళు ఎలా చేశారో చెప్పడానికైతే ఈ వంటను ప్రిపేర్ చేశాను. ఇది ఎలా చేయాలో చూడండి ఒకసారి. ఫస్ట్ దీనికోసమైతే నేను ఎండుమిర్చి, ధనియాలు, ఒలిచిన తెల్లగడ్డలు, మెంతులు, ఆవాలు, జీలకర్ర, కట్ చేసిన ఆనియన్స్, టమోటాలు, కట్ చేసిన వంకాయలు. ఈ వంకాయలనైతే బియ్యం కడిగిన వాటర్లో వేసుకున్నానండి. కలర్ అయితే చేంజ్ కావు వంకాయలు, ఎప్పుడైనా మీరు కూడా వేసి చూడండి. సరే, దీనికోసం మనము ఆయిల్ తీసుకున్నాను. రుచికి సరిపడా తీసుకోండి, ఎక్కువ ఆయిల్ అయితే తీసుకోవద్దండి. ఈ ఆయిల్ వేగాక మనము దీంట్లో ధనియాలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఒలిచిన తెల్లపాయలు వేసుకొని బాగా వేపుకోవాలి. మరి నల్లగా లేకుండా వేపుకోవాలండి. నల్లగా అయిపోయాయంటే టేస్టే మారిపోతుంది. బట్ ఇప్పుడుండే వాళ్ళకి చూడ్డానికి కూడా బాగుంటేనే తింటారు, పిల్లలైనా సరే పెద్దలైనా సరే. రుచి తర్వాత ముందు కళ్ళకి నచ్చాలి, తర్వాత నోటికి నచ్చాలి అనే విధంగా ఉంటారు మన వాళ్ళు. చూడండి, ఇప్పుడైతే ఆనియన్స్ బాగా వేగిపోయాయి. ఇప్పుడు టమోటాలు వేసేస్తున్నాను. టమోటాలు వేసేసి తర్వాత వంకాయలు కడిగి మనము బియ్యం కడిగిన నీళ్ళలో వేసి పెట్టుకున్నాం కదా వంకాయలు. చూడండి, ఇప్పుడు కూడా కలర్ చేంజే కాలేదు. మీరు నార్మల్ వాటర్లో వేసి చూడండి, బియ్యం కడిగిన వాటర్లో వేసి చూడండి, వంకాయలు కలర్ చేంజింగ్ ఎలా ఉంటుందో తెలుస్తుంది. ఇప్పుడు ఈ అయితే బాగా కలిపేసుకొని అన్నీ ఒకసారి ఉప్పు, కల్లుప్పు వేసుకున్నాము. కల్లుప్పు మెయిన్ అండి, కల్లుప్పు వేస్తేనే కూర టేస్ట్ అదిరిపోద్ది అంతే. అన్నీ కలిపేసి మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకున్న తర్వాత చింతపండు కూడా రుచికి సరిపడినంతే వేసుకోవాలి. క్వాంటిటీస్ అడుగుతారేమో, క్వాంటిటీస్ మీరు ఎంతవరకు అయితే చేసుకుంటారో, చేసే ప్రాసెస్ అయితే నేను చెప్తున్నాను. మీరు క్వాంటిటీస్, మీకు పులుపు నచ్చుతుంది, కొంతమందికి పులుపు నచ్చదు, కొంతమంది కారం ఎక్కువ తింటారు, కొంతమంది కారం తక్కువ తింటారు. మీరు మీ రుచికి సరిపడా క్వాంటిటీతో తీసుకోండి. ఇవన్నీ కలిపేసిన తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలిపి కొంచెం వాటర్ పోసి మూత పెట్టేద్దాం. ఇప్పుడు మూత పెట్టిన తర్వాత అయితే మంచిగా స్మెల్ కూడా బాగా వస్తుందండి మనకు. ఆ స్మెల్తోనే కూర ఉడికిపోయిందని మనస్తత్వం అనిపించేస్తుంది. చూడండి, బాగా అయితే ఉడికిపోయింది. దీన్ని మళ్ళీ మనం పోపు పెట్టుకోనక్కర్లేదండి. పోపు అయితే అస్సలు అవసరం లేదు, ఎందుకంటే ఫస్టే మనం పోపు వేసి మరీ చేసాం కాబట్టి పోపు అయితే అక్కర్లేదు. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ ఉంటాయి కదా, వాటర్తోనే రుద్దితే కొంచెం మన మీద పడుతుంది కాబట్టి వాటర్ పక్కన బౌల్లోకి తీసేసుకొని ఇలా కొంచెం పప్పు గుత్తితో బాగా వెనుపుకోవాలి. వెనుపుకున్న తర్వాత కొంచెం వాటరే ఉంటాయి కాబట్టి దాంట్లో పోసి కలిపేసుకోవచ్చు. అంతే అండి, కూర అయితే రెడీ అయిపోయింది. అసలు మా పాపకి ఈరోజు చేసి పెట్టానండి.